రెడీ అయిపోయింది. పిల్లలు వస్తే ఎగ్జామ్ రాపిస్తే.
2025 మార్చిలో జరగబో ఎస్ఎస్సి పరీక్షల కొరకు అన్ని రకాల ఏర్పాట్లను పూర్తి చేయడం జరిగింది. బాన్సువాడ మండలంలో 5 ఎస్ఎస్సి సెంటర్లు ఉన్నాయి. అందులో 1180 మంది విద్యార్థులు పరీక్ష రాస్తూ ఉన్నారు. 2025 మార్చ్ 21 నుంచి ఏప్రిల్ 4 వరకు ఈ పరీక్షలు జరుగుతాయి. పరీక్షలకు కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లను పూర్తి చేయడం జరిగింది. కరెంటు, ఫ్యాన్లు, కరెంటు, ఫర్నిచర్, మంచినీళ్లు. మరి ఎండాకాలం కాబట్టి విద్యార్థులకు ఏమైనా అస్వస్థతకు గురైతే వైద్య శాఖ నుంచి కూడా సిబ్బందిని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పోలీస్ శాఖను సంప్రదించి 144 సెక్షన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చుట్టుపక్కల ఏవి కూడా జిరాక్స్ సెంటర్లు కూడా పనిచేయవు ఎగ్జామ్ జరిగినంతసేపు. 9:30 నుంచి 12:30 వరకు పరీక్ష జరుగుతుంది. విద్యార్థులు మంచి వాతావరణంలో సంతోషంగా ఎటువంటి ఆటంకాలు, అపోహలు తావు లేకుండా ఆహ్లాదకరమైన వాతావరణంలో పరీక్ష రాయాలని కోరుకోవడం జరుగుతూ ఉంది. 9:30 నుంచి 12:30 పరీక్ష జరుగుతుంది. ఒక అరగంట ముందే విద్యార్థులు పరీక్ష కేంద్రానికి చేరుకోవాల్సి ఉంటుంది. మరి లేటుగా వచ్చిన వాళ్ళకి అలౌ ఉండదు. కాబట్టి లేటుగా రావటం మానేసి ఒక అరగంట ముందే సెంటర్కు వస్తే పరీక్ష కంటే ముందు చేసుకోవాల్సిన కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా సక్రమంగా నిర్వహించుకోవడానికి అవకాశం ఉంటుంది.